తడ మండలం కాదలూరు పంచాయతీ ఏపీఐఐసి నందు ఎండీ ఇండస్ట్రీస్ భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ కి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త రాజారెడ్డి, రామలింగారెడ్డి, నాగార్జునరావు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఈ ప్రభుత్వం యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సాహం అందిస్తోందని, ఈ పరిశ్రమ వల్ల 1000 మందికి ఉపాధి కల్పిస్తామని, స్థానికులకు మొదటి ప్రాధాన్యతనిస్తామని, అదేవిధంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే కూడా మాకు మంచి ప్రోత్సాహం అందిస్తున్నారని, అదేవిధంగా శ్రీ సిటీ వారి సహకారం అందుతుంది. త్వరలోనే ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నిర్మిస్తామని తెలిపారు.
శక్తిహస్తం తన్మంగళం ప్రణమామ్యహం. ప్రియంగుళికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సత్యగుణోపేతం తన్బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హిమకుండమునాలాపం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం తం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయా మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. భూసుతాయ విద్మహే పరమాత్మాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. నమస్కారం చేసుకున్న తర్వాత కొబ్బరికాయలు తీసుకునేసి వస్తాం. 10 నిమిషాలు
దాని మీద అన్న.
అంతే. పూజలో ఉన్న 10 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు పూజ అయిపోయింది. వద్దు
ఉన్నాయా?
ఉన్నాయి సార్, కార్లో ఉన్నాయి సార్.
ఇక్కడనే మన కొండూరు
అన్న
సార్. ఓం శ్రీదేవతాభ్యా నమః. నారికేళక నైవేద్యం సమర్పయామి.
ఫ్రంట్లోనే ఉన్నాయి
దా సర్పంచ్ దా.
అన్న, ఫ్రంట్లోనే ఉన్నాయి.
రాయి కొంచెం పెద్దదైంటే
అట్లా కొట్టాలి టెక్నిక్. మేస్త్రి నువ్వు కూడా కొట్టు.
పోనీ నీళ్ళు పోనీ కింద పోనీ పర్లేదు.
హలో దా.
ఓకే చూసుకో.
వీళ్ళకే రాదు వర్క్. అజయ్ కొట్టు.
శాలరీ ఎంత వస్తాయి మీకు?
ఇదిగో ఇదిగో.
నాలుగు ఉంటే చాలు.
నాలుగు.
బకాయ తకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే.
త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర.
ఇది ఎండిఆర్ ఇండస్ట్రీస్. ప్రముఖ పారిశ్రామికవేత్త రాజారెడ్డి గారు హైదరాబాద్ నుంచి రామలింగారెడ్డి గారు వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ స్థాపించి 10 మందికి నుంచి 1000 మంది వారికి ఉపాధి కల్పించే ఆలోచనలో ఈ ఇండస్ట్రీ స్థాపించబడుతుంది.
ఉపాధి.
కాబట్టి అందరికీ మంచి జరుగుద్దని మేము ఆశిస్తున్నాం. ప్రతిదీ లోకల్ పీపుల్కి ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత సెకండ్ ప్రియారిటీ అదర్స్, టెక్నికల్ ఏదైనా ఉంటే. కాబట్టి మీ తర్వాతే ఎవరైనా, కాబట్టి మీరు మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరూ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ మేము ఉపాధి కల్పించడానికి ఈరోజు ఇండస్ట్రీ ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి లోకేష్ బాబు కానీ చాలామంది ప్రోత్సహిస్తారు. యువ పారిశ్రామికవేత్తలందరూ ప్రోత్సహిస్తూ ఉన్నారు. లోకల్ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారికి వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాము.
ఒక్క నిమిషం. మంచి.
ఇక్కడ లోకల్ ఉన్నటువంటి శ్రీ సిటీ అనే పెద్ద ఇండస్ట్రీని వారికి మద్దతు ఇస్తాము. యువ పారిశ్రామికవేత్తలు మద్దతు ఇస్తారు. వారందరూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటాము.